ఐరా సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ రెండక్షరాలే సునామీ క్రియేట్ చేస్తున్నాయి. ఐరా ఫోటోల కోసం, ఆమె పుట్టు పూర్వతారాల కోసం నెటిజన్స్ ట్విట్టర్, ఇన్స్టా వంటి సోషల్ మీడియా వెబ్సైట్స్ను జల్లెడ పట్టేస్తున్నారు. ఓవర్ నైట్ స్టార్ అయిన ira rawat ఎవరు? ఆమె ఏం చేస్తుంటారు? అసలు ira rawat నిజంగానే ఉందా లేక AI మాయాజాలమా అని ఆరా తీస్తున్నారు. T20 men's world కప్లో భాగంగా భారత్ అమెరికా మధ్య జరిగిన మ్యాచ్లో ira rawat తళుక్కున మెరిసింది. స్టాండ్స్లో ఉన్న ఐరాను కెమెరామ్యాన్ ఫోకస్ చేయడంతో ఒక్కసారిగా ఈ మిస్టరీ ముద్దుగమ్మ వైరల్ అయింది. Blue colour T shirt, white స్కర్ట్లో తన టీంని ఎంకరేజ్ చేసేందుకు స్టేడియంకి వచ్చిన ఐరా నవ్వులు చిందిస్తూ కనిపించేసరికి యువకుల గుండెలు లయతప్పింది. వైరల్ వయ్యారితో ఫోటోలు దిగేందుకు స్టేడియంలోని యువకులు తెగ పోటీ పడ్డారు. వైరల్ వయ్యారి కూడా కెమెరాకు చక్కగా ఫోజులిస్తూ అందరినీ ఫిదా చేసేసింది. స్టేడియంలో ఐరా చీరింగ్ మూమెంట్స్ ని చూసిన నెటిజన్స్ వెంటనే ఆమె సోషల్ మీడియా అకౌంట్ ని ఫాలో చేయడం ప్రారంభించారు. ఆమె ఫాలోవర్ల సంఖ్య 3,000 నుంచి 3,50,000కు జెట్ స్పీడ్లో పెరిగిపోయింది. ఈ రేంజ్లో ఐరా ఫాలోవర్ల సంఖ్య పెరిగిందంటే ఆమె గ్లామర్ యూత్ని ఏ రేంజ్లో గిలిగింతలు పెట్టిందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఐరా పిక్స్ చూసిన కొంతమంది మాత్రం అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రవివర్మ చిత్రంలా బాపు బొమ్మలా ఉంది కాబట్టి ఐరా AI జనరేటెడ్ అని అనుమానాలు వ్యక్తం చేశారు. ira rawat AI సృష్టి కాదు, ఈ అందాల రాశిని ఆ బ్రహ్మే చెక్కాడు. ఇంతకీ ira rawat ఎవరంటే ఆమె టీమిండియా యుఎస్ మ్యాచ్లో ఫుల్ లైమ్ లైట్లోకి వచ్చిన అంతకు ముందు నుంచే పలు క్రికెట్ మ్యాచ్లకు అటెండ్ అవుతూ టీమిండియాను సపోర్ట్ చేస్తూ ఉంది. మోడలింగ్ రంగంలో రాణించాలని కలలు కంటోంది. గతంలో పలు క్రికెట్ మ్యాచ్లకు కూడా ఐరా అటెండ్ అయింది. విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ అంటే ఎంతో ఇష్టమని ఐరా పలు సందర్భాల్లో కూడా చెప్పింది.
మొత్తంగా ఎప్పుడు ఎక్కడ ఎలా వైరల్ అవుతామో ఊహించలేము అనేదానికి ira rawat ప్రస్తుతం మరో ఉదాహరణగా నిలుస్తోంది.